కొబ్బరి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అందరికీ తెలిసిన విషయమే. కానీ కొబ్బరి తినమంటే అసలు ఇప్పటి పిల్లలు అస్సలు తినట్లేదు. ఇలా జ్యూసీగా టేస్టీగా చేసి పెడితే ఇష్టంగా తింటారు, ఒకటికి నాలుగు తింటారంతే.
హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి.
జ్యూసీ జ్యూసీగా కమ్మటి కొబ్బరి లడ్డు. ఇదిగోండి, వారంలో కొట్టిన కొబ్బరికాయలన్నీ రోజటివి రోజు ఏ రోజుకు ఆ రోజు ఫ్రిడ్జ్లో పెట్టానన్నమాట. వారం తర్వాత ఈ కొబ్బరిలన్నీ తీసి ఇదిగోండి ఇలా విడిగా చేసి వెనక లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ అనేది తీసేసాను. ఇదిగోండి ఇలా లేయర్ తీసేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఇదిగోండి ఇలా పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. మన ఛానల్ను చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీస్ vlogs నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇదిగోండి ఈ కొబ్బరి పొడి మొత్తాన్ని క్వాంటిటీ ఎంత ఉంది ఏంటి అనేది కొలత తీసుకోవాలి. కొలత తీసుకున్నప్పుడే మనం బెల్లం ఎంత తీసుకోవాలి అనేది తెలుస్తుందన్నమాట, ఎక్కువ తక్కువ కాకుండా. ఇక్కడ నేను తీసుకున్న కొబ్బరి పొడి మొత్తం 6.5 కప్స్ అయిందనమాట. బెల్లాన్ని కూడా తురిమి పెట్టుకున్నాను. అప్పట్లో అయితే ఎప్పుడో ఒకసారి కొబ్బరికాయ కొట్టేవాళ్ళు, ఇష్టంగా అప్పటికప్పుడే తినేవాళ్ళం. గుడికి వెళ్ళినా కూర్చొని కొబ్బరికాయ తినేసి వచ్చేవాళ్ళము. ఇప్పుడు అలా ఏముందండి, కొబ్బరికాయ కొట్టుకోవడం, ఇంటికి రావడం, అదో పక్కన పడేస్తే అది పాడైపోవడం, ఇదే జరుగుతుంది. అలాంటప్పుడు ఇలా చేసుకుంటే హెల్త్కి మంచిది, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇదిగోండి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని 3 కప్స్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. అంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి 2 వాయిల్గా తీసుకొని నేను వేయించుకుంటున్నాను. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 3 మినిట్స్ ఇలా వేయించుకోవాలండి. ఇదిగోండి ఇలా ఇంకొక వాయి మళ్ళీ వేయించానమాట. అంటే నేను ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి 2 టైమ్స్ వేయించుకుంటున్నాను. మరీ అదేదో యుద్ధం చేసినట్టు ఎక్కువసేపు వేయించే అవసరం లేదండి. ఒక 3 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ను పెట్టుకొని 3 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఈ వేయించుకున్న కొబ్బరి పొడిని నేను ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు బెల్లాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇక్కడ 6.5 కొబ్బరి పొడి అయ్యింది కాబట్టి 3 కప్స్ కొబ్బరి పొడికి 1 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ తీపి తినే వాళ్ళైతే కొద్దిగా వేసుకోవచ్చు. ఇక్కడ 2 కప్స్ పైన కొద్దిగా బెల్లం వేసానన్నమాట, ఎందుకంటే 6.5 అయింది కాబట్టి. మామూలుగా అయితే పర్ఫెక్ట్గా 3 కప్స్కి 1 కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లంలో హాఫ్ కప్పు నీళ్ళు వేసుకోవాలి.
నీళ్లు వేసుకొని కరిగించుకోవాలి కలుపుతూ. బెల్లం మొత్తం కరిగాక వడబోసుకోవాలండి కంపల్సరీ. అంటే మంచి బెల్లం ఉంటే ఏం కాదు, ఒకవేళ ఏదైనా ఉంది అన్నట్టు అనిపిస్తే వడగట్టుకుంటేనే బాగుంటుంది. ఇలా నేను వడగట్టుకున్నాను. ఇలా వడపోసుకున్న తర్వాత స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ముదురు తీగ పాకం వచ్చేంత వరకు, లేత తీగ పాకం కాదండోయ్, ముదురు తీగ పాకం వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో తీగ పాకం వచ్చిందా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇలా నేను స్టవ్ సిమ్లో పెట్టి చూస్తున్నాను. మీకు కనిపిస్తుందో లేదో కానీ ఇదిగోండి తీగ పాకం కరెక్ట్గా వచ్చిందనమాట. ముదురు తీగ పాకం ఎంత పైకంటే అలా తీగ వస్తూనే ఉందనమాట. దాన్నే ముదురు తీగ పాకం అంటారు. ఇదిగోండి, ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. నేను మొత్తం కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకు ఇస్తే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది, పెద్దలకు కూడా మంచిది. బెల్లం కొబ్బరి కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. రోజు ఉదయం ఒక లడ్డు, సాయంత్రం ఒక లడ్డు ఇస్తే చాలండి. ఇదిగోండి, ఇలా కొబ్బరి పొడి మొత్తాన్ని వేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి, అస్సలు వదిలేయకూడదు. కలుపుతూ ఉంటేనే అడుగంటకుండా ఉంటుంది. ఇలా 5 to 6 minutes స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలండి. కలర్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా డార్క్ బ్రౌన్ కలర్లోకి మారుతుందనమాట. అలా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఏంటి కరెక్ట్ క్వాంటిటీకి లడ్డూకి వచ్చిందా లేదా అనేది చూసుకోవడానికి ఇదిగోండి ఇలా చేయితో లడ్డు కట్టి ఇలా అంటే లడ్డూలా అవ్వాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా లడ్డు చేయడానికి వస్తుందన్నమాట. ఇదిగోండి ఇలా కరెక్ట్గా లడ్డు కట్టడానికి వచ్చినప్పుడు గిన్నెకు కూడా అస్సలు అతుక్కోదండి. ఇప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని మొత్తానికి బాగా కలుపుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లడ్డూల్లా చేసుకుంటే సరిపోతుందండి. ఇది వేడి మీదనే చేసే అవసరం ఏం లేదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు, చల్లారాక కూడా చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత కూడా మంచిగా వస్తాయండి లడ్డూలు. ఇదిగోండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ ప్రెస్ చేసే అవసరం లేదు. ఇదిగోండి ఇలా ఇవి నేను ఎందుకు చేస్తున్నాను అంటే మా వారు మాలేసుకున్నారు కదండి, శబరిమల వెళ్తున్నారు. ఇంకా వారం రోజుల నుంచి కొబ్బరిలు మొత్తము ఫ్రిడ్జ్లో పెట్టాను. వారం తర్వాత తీసి ఇంకా వాళ్ళకి వెళ్ళేటప్పుడు కొబ్బరి లడ్డూలు చేసి పెట్టవచ్చు కదా అని తీసి ఇలా చేసి పెడుతున్నాను అనమాట.
మా వారు నిన్న వెళ్ళారు, ఇంకా వెళ్ళేటప్పుడు పంపించాను. ఇదిగోండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఎంత బాగున్నాయో చూడండి. వీటిపైన చూడటానికి ఇంకా బాగుండటం కోసం కొబ్బరి గీరానండి. ఇదిగోండి, గీరి ఒక్కొక్క లేయర్ అలా పెట్టేశాను అనమాట. చూడడానికి ఎంత బాగుంది కదా. పిల్లలు కూడా అట్రాక్ట్ అవుతారనమాట ఇలా పెట్టి వాళ్ళకి ఇస్తే. ఇంకా ఇంకొన్నింటికేమో ఇదేంటి వాటర్ మిలన్ సీడ్స్ పెట్టాను, చూడ్డానికి బాగుంటుంది కదా అని. చూసారు కదండి, జ్యూసీ జ్యూసీగా ఉండే కమ్మటి కొబ్బరి లడ్డు. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని టేస్ట్ ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఈ రెసిపీ మీకు నచ్చిందనే ఆశిస్తున్నాను. Thank you for watching.